మన పని మనం చేసుకొని పోతూ ఉంటాం. కావాలంటే ఆడవాళ్ళకి మనం సపోర్ట్ ఇవ్వాలి, చెయ్యమ్మా నీకు ఇష్టం వచ్చింది చేయని, కానీ జాగ్రత్త, అది కూడా చెప్పాలి మళ్ళీ.
సరే, ఇప్పుడు నువ్వు ఇట్లా అంటున్నావు, కానీ బయట చూసుకుంటే ప్రతి అమ్మాయి అంటే ప్రతి అమ్మాయి కాదు, కొంతమంది ఇద్దరు ముగ్గురిని నలుగురిని సెట్ చేసుకుంటున్నారు, వాడుకుంటున్నారు, ఇట్లా అన్నట్టు జరుగుతుంది.
ఎవరో కొంతమంది చేస్తారు అలా. అవును, అది మనకు ఉండాలి, అది ఆ బుద్ధి జ్ఞానం అది ఈడికి ఉండాలా. అరే అది అలాంటిదే, అలాంటప్పుడు దాంతో దేనికి మాటలు. ఎవరన్నా మన తల్లిదండ్రులు చూసిన అమ్మాయిని చూసుకుందాం, పెళ్లి చేసుకుందాం. ఒకవేళ తల్లిదండ్రులు చూసినా కూడా వాళ్ళు కూడా రాంగ్ స్టెప్. ఎందుకంటే డబ్బుల కోసం కులపిచ్చి మత పిచ్చి దారుణంగా ఉన్నాయి. ఇంత ఇంత టెక్నాలజీ మారినా కూడా కులపిచ్చి విపరీతంగా ఉంది, మత పిచ్చి విపరీతంగా ఉంది. మరి ఇక్కడ మారలేదే, ఇది కాదు ఇక్కడ ఆడవాళ్ళు చంపుతున్నారు చంపుతున్నారు అన్నావే, దేని చంపుతారు? ఇంక చంపుతారంతే. నువ్వు కుల పిచ్చితో మత పిచ్చితో ఈ మా చంపితే వాళ్ళే ఎంతసేపు టార్చర్ చేస్తే ఇంక చావక ఇంక చంపక, మరి ఇంక చంపరైతే నీ ఇష్ట ప్రకారం నువ్వు మాత్రం బయటలో తిరిగి ఇష్ట ప్రకారం హ్యాపీగా నువ్వు జలసాలు చేసి ఆడవాళ్ళని తొక్కేసి నువ్వు ఆ కులం వాడితో మాట్లాడకూడదు, ఈ మతంలో పోకూడదు, నువ్వు ఇట్టే ఉండాలా, నీ బతికింతే అంటే నువ్వు మాత్రం.